சைடு சைடு சார் சைடு கிஸ்தா ಮುಖ್ಯ ಭಾರತ ದೇಶ ಸ್ವತಂತ್ರ ಸಂಪಾದ ಮುಸ್ಲಿಂ ಪಾತ್ರ ಮೀಮೋಕವ ಸಾಹಿತ್ಯ పుస్తకాన్ని ఇందులో రాశించి మన ఆంధ్రప్రదలందరికీ కూడా ఆయన ప్రత్యేకంగా అభినందిస్తూ దేశానికి స్వతంత్రం ఎంతో మంది తేకపరం మూడు కోట్ల ముప్పై లక్షల మంది ఆత్మతర్పణ చేస్తే రక్తాన్ని చింతిస్తే ఆ రక్తం మీద ఏర్పడే దేశమే ఈ భారతదేశం అటువంటి దేశంలో కి మతాలకి వర్గాలకి ప్రాంతాలకి సంబంధం లేకుండా భారతదేశం మాది మా దేశాన్ని మాకు ఇవ్వండి సర్వ శక్తులు మాకున్నాయి ఎంతోమంది పుణ్యాత్తులను పరిపాలించిన దేశం ఈ దేశం కాబట్టి మీ అబద్ధ హలో మా దేశం ఉండాల్సిన అవసరం లేదు చైతన్యానికి విద్యకి జ్ఞానానికి నిలవైనటువంటి భారతదేశం ఋషులు పరిపాలించే సమర్థత మాకు ఉంది అని చెప్పి వెలుగు చాటి దేశానికి స్వతంత్రం చేసినటువంటి ఎందరో మహానుభావులు వారందరినీ కూడా మనం ఈ సందర్భంగా అందులో ముఖ్యంగా ఇప్పటివరకు ఈ దేశం హిందూ దేశం ఈ దేశంలో హిందువులే పోరాడాలనే భావన కాదు అన్ని కుల మత వర్గ వర్ణ సంబంధం లేకుండా అన్ని మతాల వాళ్ళు కూడా ఈ దేశం కోసం పోరాడాలని చేసే దాంట్లో ఈ నజీర్ అహ్మద్ ఈ పుస్తకాన్ని రచించి కావలసిన ప్రజలకు అందించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియదు